నమస్తే, నేలతల్లి లైవ్ కార్యక్రమానికి స్వాగతం. రెండు తెలుగు రాష్ట్రాల్లో మొంథా తుపాను దాటికి రైతు జీవితం అల్లకొల్లాలంగా మారింది. పత్తి, వరి, మిరప, కంది అన్నీ కష్టపడి పండించిన పంటలే. సరిగ్గా కోత సమయానికి ముందే ఒకే ఒక్క వానతో ఎకరాల కొద్ది పంటలు నేలమట్టమైపోయాయి. వేలాది రైతులు నష్టంలో మునిగిపోయారు. ఇంత పెద్ద నష్టం తర్వాత రైతుకు భరోసా ఇచ్చేది ఎవరు? పంట నష్టంపై ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంది? ఇంకా రైతుకు ఏం చేయబోతుంది? భవిష్యత్తులో పంట నష్టం తగ్గించడానికి ముందస్తుగా ఎలాంటి సాంకేతికత అవసరం? వీటన్నిటిపై ఈరోజు హెచ్ఎంటీవీ నేలతల్లి ప్రత్యేక లైవ్ ఫోన్ చర్చా కార్యక్రమంలో రెండు తెలుగు రాష్ట్రాలకు చెందిన రైతులు, నిపుణులు, రైతు సంఘాల ప్రతినిధులు, అధికారులతో అన్నదాతల సమస్యలు, వాటి పరిష్కార మార్గాలపై చర్చిద్దాం. లైవ్లో తమ సమస్యలను ప్రభుత్వానికి చెప్పడానికి ఇక్కడ స్క్రీన్పై కనిపించే నంబర్లకు రైతులు కాల్ చేయవచ్చు. ఈ చర్చా కార్యక్రమంలో పాల్గొంటున్న సీనియర్ రిటైర్డ్ ప్రొఫెసర్ జలపతిరావు గారికి, ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జమలయ్య గారికి, తెలంగాణ రైతు సంఘం రాష్ట్ర కన్వీనర్ శ్రీనివాసరావు గారికి, వీరితో పాటు రైతులకు ప్రస్తుత వాతావరణ పరిస్థితులపై వివరించడానికి హైదరాబాద్ వాతావరణ కేంద్రం సైంటిస్ట్ ధర్మరాజు గారికి, ఇందులో పాల్గొంటున్న అందరికీ ప్రత్యేక నమస్కారములు. ఇక ఈ డిస్కషన్లోకి వెళ్లే ముందు ఈ తుఫానుకు సంబంధించి ఈ బాధితులు ఏ విధంగా ఉంది, వాళ్ళ పరిస్థితులు ఏ విధంగా ఉన్న అంశం గురించి చూద్దాం.
చేసేదానికంటే ఈ కష్టం ఎక్కువైపోతుంది. ఈ రైతుల కష్టము దేవుడికి తెలుసున్నట్టు దేవుడు కూడా చూస్తలేడు. కాబట్టి ఈ పండిన ధాన్యం అంతా వర్షంలో మురిగి ఖరాబ్ అయిపోతుంది, వడ్లు మొలకలు వస్తున్నాయి. కష్టం చేసింది కూడా మనిషికి ఫలితం దక్కకపోతే ఎంత బాధ ఉంటుందో ఇప్పుడు ఈ వాత ఈ పరిస్థితులను చూస్తే అంతకంటే ఘోరమైన పరిస్థితులు ఉన్నాయి.
మక్కలు తెచ్చినాం, పది రోజుల మార్కెట్లో వేసినాం. వర్షాలు అంటే వర్షాలు పడుతున్నాయి. కింద కప్పితే మీదకి వెళ్ళి నీళ్ళు వస్తున్నాయి, మీద కప్పితే కిందికి వెళ్ళి నీళ్ళు వస్తున్నాయి. మాకు మాకు ప్రభుత్వం ఏమైనా సాయం ఏమైనా చేస్తే మంచిగా ఉంటుంది.
రైతుకున్న కష్టం ఎవరికి లేదు. రైతే రాజంటారు, కానీ రైతు కన్నా అధ్వాన బాగా ఇబ్బందులు ఉన్నాయి మాకు. జర దయచేసి మమ్మల్ని జల్దీ గుర్తించి మా పంటలు జల్దీ కొనుగోలు చేయాలి, జల్దీ పోతే మాకు సంతోషం.
వడ్ల కుప్పలు మొత్తం నాని మోరుల పొన్న ఎక్కడ బస్టాండ్ దగ్గర తీసుకుపోయి పెట్టినాయి. దీన్ని మార్కెట్ యార్డ్లో గవర్నమెంట్ గారు దీన్ని దృష్టిలో పెట్టుకొని రైతుకు సాయం చేయగలరని కోరుచున్నాం.
మేము వడ్లు మార్కెట్లో పోసినాం. పోతే వర్షం బాగా వచ్చి రెండు ట్రిప్ల వడ్లు ఒక ఇత్తు లేకుండా గింజ లేకుండా కొట్టుకపోయినాయి. ఆ వర్షానికి ఆ వరదకు ఏం లేకుండా పోయి మోరీలలో పడి ఎక్కడికో కొట్టుకపోయినాయి మొత్తం.
నేను ఒక నాలుగైదు ఎకరాల పొలం వేసిన, అందులో వరి మొత్తం మునిగిపోయింది. రెండు ఎకరాల తోట పెట్టిన, తోట మొత్తం అసలు అది ఏం లేకుండా కింద పడిపోయింది. పత్తి పెట్టినాము, పత్తి అలానే ఉంది. రైతుల పరిస్థితి చాలా ఘోరంగా ఉన్నది.
ప్రభుత్వాన్ని ఒకటే కోరుతా ఉన్నాం, మాయిశ్చర్ లేకుండా మరి నల్లగున్నా మొలకలు వచ్చినా గతంలో కొనుగోలు చేశారు. అదే మాదిరిగా ఇప్పుడు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఒక మూడు నాలుగు సంవత్సరాలు కోలుకోలేని పరిస్థితి. ఇలాంటి పరిస్థితిలో తక్షణమే రైతాంగానికి ఒక్కొక్క పంటకు అరటి తోటకు ఎకరానికి లక్ష రూపాయలు, అదేవిధంగా పత్తికి యాభై వేలు, మక్కకు ఆ మిర్చికి అదేవిధంగా ముప్పై వేల రూపాయల చొప్పున, వాణిజ్య పంటలకు కూడా లక్ష రూపాయల చొప్పున నష్టపరిహారం తక్షణం అందించవలసిన అవసరం ఉన్నది.
సార్, ముందుగా జలపతిరావు గారు, మనం ఇక్కడ ఈ సంవత్సరం ఖరీఫ్ నుంచి చూస్తే మొదటి నుంచి రైతులకు కష్టాలు పాపం. అంటే ఖరీఫ్ మొదటి నుంచి అప్పుడు వర్షాలు సరిగ్గా రాలేదు, తర్వాత తర్వాత తుఫాన్లు రావడం, మళ్ళీ తర్వాత ఇప్పుడు ప్రస్తుతం మొంథా తుఫాన్, వీటన్నిటికి సంబంధించి మనం గమనిస్తే అసలు రైతులు ఏ విధంగా బయటపడాలి, దీనికి సంబంధించి ప్రభుత్వం ఏ విధంగా చేస్తే బాగుంటుందంటారు?
ఈ కొన్ని దాదాపుగా దశాబ్దంలో చూసినట్టయితే ఇంత నష్టం, అంటే అంత విస్తీర్ణంలో ఇంత నష్టం, అన్ని పంటలకు నష్టం అనేది బహుశా ఎప్పుడూ చూడలేదు. ఒకప్పుడు అనుకునేవాళ్ళు ఏమైనా తుఫాను వస్తే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న చాలా ప్రాంతాలకు లాభం ఉంటుంది, అదే ఆంధ్రాలో ఉన్న కొన్ని జిల్లాలకు బాగా నష్టం ఉంటుంది అనుకునేది. తర్వాత తుఫాను నవంబర్లో వరి కోతలప్పుడు వచ్చినట్టయితే ఎక్కువ నష్టం వస్తుంది అన్నట్టుగా ఉండేది. కానీ ఇది ఏంటో విచిత్రం, ఈ ఈ సంవత్సరము ఆగస్టు, సెప్టెంబరు, అక్టోబరు, ఇప్పుడు నవంబర్ కూడా వదలకుండా వర్షాలు పడుతున్నాయి. మనం చాలా కార్యక్రమాలు చూసాము చూసాము చాలామంది రైతులతో బాధలు వింటుంటే ఎవరికైనా బాధ అనిపిస్తుంటాయి.
అవును
ఎందుకంటే వాళ్ళు పండించిన పంట నష్టపోయినని కాదు, అసలు చాలామందికి భోజనం ఫుడ్ అంటే తిండి కూడా దొరుకుతుందా లేదా అన్నంత, అంటే కొంత అంటే లో ఇన్కమ్ ఉన్న వాళ్ళకు రకరకాల ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. ఇన్ని కష్టాలను నిజంగా ఇప్పుడు వారు అన్నట్టుగా రైతుల కోరికలు తీర్చేటువంటి శక్తి ప్రభుత్వం దగ్గర లేదు.
అవును
ఎంత నష్టం అనుకున్నా వ్యవసాయంలో చాలామందికి తెలియదు ఏంటంటే, చూడండి, నాకు ఎకరానికి లక్ష రూపాయలు పెట్టుబడి పెడతారు, ఒక యాభై వేలు అన్న ఆదాయం వస్తుంది అనుకుంటారు. ఇప్పుడు యాభై వేలు ఇవ్వడానికి కాదు కానీ పదివేలు ఇవ్వడానికి కూడా అంటే ప్రామిస్ చేసినటువంటి, అంటే మేము ఇస్తాము ఆదుకుంటామని చెప్పిన ప్రభుత్వాలు ఎక్కడ క్షేత్రస్థాయిలో ఊపడతలేరు, అధికారులు ఊపడతలేరు. రెండోది ఏంటంటే ఈ తెలంగాణ ప్రభుత్వం చేసినటువంటి పెద్ద గొప్ప తప్పిదం అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏంటంటే రై పంటల బీమా పథకాన్ని పెట్టలేదు. ఎంతో కొంత బీమా ఉన్నట్టయితే వాళ్ళన్నా కొంత సహాయం అందించడానికి అవకాశం ఉండే, వేరే ప్రాంతాల నుంచి వేరే రాష్ట్రాల నుంచి వాళ్ళకు బీమాలకు డబ్బులు వసూలు అవుతాయి కాబట్టి దాని నుంచి పెట్టేవాళ్ళు. ఇప్పుడు ప్రభుత్వం ఇవ్వదు, అడుక్కొని ఇవ్వదు, తను పెట్టదన్నట్టుగా బీమా పథకం తీసుకురావడానికి ఓ రెండు వేల రూపాయలు రెండు వేల రెండు వేల రూపాయల కోట్ల రూపాయలకు భయపడి రెండు వేల కోట్ల రూపాయలకు ప్రభుత్వం భయపడి తెలంగాణ ప్రభుత్వము పంటల బీమా పథకం తేలేదు.
అవును
సరే, ఆంధ్రప్రదేశ్లో ఈ పథకం ఉంది, వాళ్ళన్నా తొందరగా ఈ నివేదికలు తయారు చేసి ఇన్సూరెన్స్ కంపెనీ పంపగలిగితే కొంత వస్తుంది. తర్వాత ప్రభుత్వం మీరు అన్నట్టుగా ఈ సమయంలో రెండు దీర్ఘకాలిక చర్యలు ఎలాగో ముందు ముందు ఉంటాయి, బట్ స్వల్పకాలికంగా తొందరగా చేయవలసిన కార్యక్రమాలు ఏంటంటే పంట కొనుగోలు రైతులు అన్నట్టుగా ఏ విధంగానైనా తప్పనిసరిగా కొనుగోలు. ఇంతకుముందు చెప్పినట్టు విచిత్రం ఏంటంటే పంట భూమిలో ఉన్నప్పుడు పంటకు నష్టం అవుతుంది.
అవును
ఇప్పుడు పండిన పంటను కూడా ఆరబెట్టుకోలేక మార్కెట్లోకి తీసుకుపోలేక పోతే ఏ విధంగా నష్టపోతుంది, అదే రెండు విధాల నష్టం అవుతున్నది.
అవును, మరి కొన్ని కోత సమయానికి వచ్చింది, లాస్ట్ స్టేజ్లో ఉంది.
కాబట్టి మరి ఇది మాత్రం తప్పనిసరిగా ప్రభుత్వం రైతుల యొక్క సమస్యలు చూసి పట్టుకుంటే, నేను ఇంకొకటి ఒక శాస్త్రవేత్తగా ఏంటంటే ప్రకృతి వైపరీత్యాల వల్ల జరిగిన నష్టాన్ని మళ్ళీ అదే ప్రకృతి మంచి అవకాశం ఇస్తుంది, ఆ అవకాశాన్ని అందిపుచ్చుకోవాలి.
అవును
ఒక విధంగా మనకు నష్టం కలిగించినటువంటి అదే ప్రకృతి మళ్ళీ ఇంకొక మంచి అవకాశం ఇస్తుంది. ఎందుకంటే మిగతా కాలం మిగతా నెలలలో రకరకాల పంటలు సాగు చేసుకోవచ్చు. ఆ పంటలకు విత్తనాలు సరఫరా చేయటం, పంటల ప్రణాళికలు తయారు చేయటం, ఆ ఆ పంటలు తప్పనిసరిగా మార్కెట్లో కొంటామన్న భరోసా ఇవ్వటం అనేది ఒకటైతే, ఇప్పుడు రైతులకు ఆర్థిక సహాయం, రెండో పంట వేయాలన్నా ఆర్థికంగా తప్పనిసరిగా రైతులకు సహాయం చేయాలి.
సరే, రైట్. ఏపీలో పరిస్థితి ఎట్లా ఉందో తెలుసుకుందాం. జమలయ్య గారు, అసలు ఏపీలో ఎట్లా ఉంది పరిస్థితి? మొంథా తుఫాన్ ద్వారా రైతులకు ఎట్లాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు? క్షేత్రస్థాయిలో మీరు ఏం గమనించారు?
ఏం గమనించారు?
జమలయ్య గారు, మీరు అన్మ్యూట్ చేసుకోండి.
జమలయ్య గారు, మీరు అన్మ్యూట్ చేసుకోండి.
సరే, జమలయ్య గారిది కొంచెం టెక్నికల్ ప్రాబ్లం ఉన్నట్టుంది.
సరే.
ఈలోపు జగిత్యాల నుంచి రాజయ్య గారు కాల్ చేశారు. రాజయ్య గారు చెప్పండి, మీ సమస్య ఉంటే చెప్పండి.
ప్యానల్లో ఉన్న అందరికీ నమస్కారాలు. అసలు నిజంగా ఈ మెంత తుఫాను వలన చాలా వరకు పంట నష్టమే కాకుండా రైతులు కుప్పకోకుండా చేసింది. గవర్నమెంట్ ఏమో కొంటా అంటుంది కానీ దయనీయమైన పరిస్థితులు ఉన్నారు. దానికి మరి ఏం చేయాలనో అసలు ఇంకా రోడ్ల గుండి పోసుకుంటా దాన్ని నేర్పుకుంటా చాలా కష్టాలు అవుతున్నాయి. మరి ఎలాంటి చర్య తీసుకుంటారో గవర్నమెంట్కు మీరు సూచించవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
రాజే రాజయ్య గారు మీరే అడగండి, ఏం కావాలో ప్రభుత్వం నుంచి, అధికారుల నుంచి, ప్రభుత్వం నుంచి ఏం కావాలని అడిగేటువంటి హక్కు మీకున్నది.
ఓకే, ఈ చర్చలో తెలంగాణ నుంచి శ్రీనివాస్ గారు పాల్గొంటున్నారు. అంటే రై తెలంగాణ రైతు సంఘం నుంచి. శ్రీనివాస్ గారు చెప్పండి, తెలంగాణలో పరిస్థితి ఎట్లా ఉంది? ఏ ఏ పంటలు ఎక్కువ నష్టం పోయినాయి?
శ్రీనివాస్ గారు చెప్పండి, తెలంగాణలో పరిస్థితి ఎట్లా ఉంది? ఏ పంటలు ఎక్కువ నష్టపోయాయి?
సార్ నమస్కారం సార్. సార్ నా పేరు సోమిడి శ్రీనివాస్ సార్. విషయం ఏంటంటే ఈ యొక్క తెలంగాణ ఇరవై తొమ్మిదో తారీఖు రోజు కురిసినటువంటి ఈ తుఫాను వలన విపరీతమైన నష్టం రైతాంగానికి జరిగింది. ఒక్క పంట కాదు, రెండు పంటలు కాదు, అన్ని పంటలకు ఆ రకంగా నష్టపరిహారం జరిగినప్పుడు ఈ రకంగా నష్టపరిహారం జరిగితే ఇప్పుడు చెప్ప మనం ఆ రకంగా నష్టపరిహారం ఇంత పెద్ద మొత్తంలో జరిగింది. ఈ రోజు కల్లా ప్రభుత్వం పంటలకు బీమా పథకాన్ని అమలు చేయలేదు సార్ ఇప్పటి వరకు కూడా. మరి ఇది అమలు చేయకపోవడం వల్లనే ఇవాళ రైతు పరిస్థితి అగమ్యగోచరంగా మారింది. అదేవిధంగా ధాన్యాన్ని ధాన్యం అనుకోండి కొనుగోలు సెంటర్లో తీసుకుపోయి ఉంచినటువంటిది కూడా ఇవాళ నాని మహిళలు ఏడ్చే పరిస్థితి. ఆ రకంగా ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే కొనుగోలు సెంటర్లలో కూడా కరెక్ట్ కొనుగోలు సెంటర్లు కూడా నడవడం లేదు. తీసుకుపోయిన రైతు వారం రోజులు కొనుగోలు సెంటర్లో పండుకునే పరిస్థితి. తీసుకుపోయిన వెంటనే కొనుగోలు సెంటర్లలో ఆ ధాన్యాన్ని ఎంబటే కొనుగోలు చేయాలి, రైతును పంపించాలి. ఆ రూపంగా లేదు. కొర్రీలు పెట్టి పన్నెండు శాతం ఉండాలి, ఆ శాతం ఉంటేనే కొంటాం లేకపోతే కొనం అనే విధంగా కొర్రీలు పెట్టడం అంటే ఎటుబడి రైతు మార్కెట్కు ధాన్యాన్ని కానీ పత్తిని కానీ తీసుకురాకుంటుండి ప్రైవేటు వాళ్ళకు తెగ నమ్ముకోవాలనేది ఈ పాలకులు అటువంటి ప్లాన్ అనేది అర్థమవుతుంది. దీంట్లో భాగంగా ఏంటంటే వ్యవసాయాన్ని దివాలా తీసే విధంగా రెండు తెలుగు రాష్ట్రాలలో ఇవి బహుళజాతి కంపెనీలకు అప్పచెప్పే విధంగా ఈ ప్రభుత్వాలు చేస్తున్నాయి అనేది అర్థమవుతుంది. ఇవాళ ప్రభుత్వం ప్రకటించింది ఏంటిది, ఎకరాకు పదివేల రూపాయలు ఇస్తారట. ఏం సరిపోతాయి సార్ ఎకరాకు పదివేలు అనేది? మిర్చి గింజల ప్యాకెట్ అయితే ఒక పది గ్రాముల ప్యాకెట్ ఇరవై ఎనిమిది వందల రూపాయలు సార్. అలాంటప్పుడు నాలుగు ప్యాకెట్ల డబ్బులే సరిపోతాయి.
అవును
ఆ నాలుగు ప్యాకెట్లు ఎంతకు వస్తాయి రైతు కంటే పది గుంటలకే వస్తాయి. అంటే ఈ పరిస్థితి తెలంగాణ రాష్ట్రం కానీ ఆంధ్ర రాష్ట్రంలో కానీ ఇది ఉన్నది. మేము రైతు సంఘ పరంగా కానీ రైతుల పక్షాన మేము డిమాండ్ చేసేది ఏంటంటే ఈ ప్రభుత్వాలకు వరి పంటకు ఎకరాకు నలభై వేల రూపాయలు ఖచ్చితంగా చెల్లించవలసింది. పత్తికి కూడా ఎకరాకు అరవై వేల రూపాయలు చెల్లించాలి. అరటికి రెండు లక్షల రూపాయలు ఎకరాకు చెల్లించాలి. వాణిజ్య పంటలు ఉన్నాయి, వాణిజ్య పంటలకు కూడా అది అన్ని రకాలైనా కూడా వాటిని కూరగాయలు అనుకోండి ఏదైనా అనుకోండి యాభై వేల రూపాయలు చెల్లించాలి. క్షేత్ర స్థాయిలో ఈ రోజు కల్లా కూడా మేము వాస్తవానికి ఇవాళ వరంగల్ కలెక్టర్ గారిని కలిసినాం, కానీ క్షేత్ర స్థాయిలో వెళ్ళి రెవెన్యూ వాళ్ళు కానీ agriculture వాళ్ళు కానీ ఇప్పటి వరకు కూడా పర్యవేక్షించడం లేదు ఆ పంటలను.
సార్, రైట్.
రైతులకు దిక్కేవాళ్ళు ఏంటి వ్యవసాయం చేయాలి, పాముకోవాలి ఈ పరిస్థితి సార్.
సమస్యల గురించి మాట్లాడదాం సమస్యల గురించి మాట్లాడదాం శ్రీనివాస్ గారు. శ్రీనివాస్
అదేవిధంగా ఒక్క విషయం సార్, పత్తిది కూడా పరిస్థితి ఇవాళ పన్నెండు శాతం అంటున్నారు. పన్నెండు శాతం అయితే కిలో పత్తి కూడా C C I cotton corporation of India ఇప్పటి వరకు కూడా కొన్నది సార్ పన్నెండు శాతం అయితే. ఖచ్చితంగా రైతుల పక్షాన మా డిమాండ్ పద్దెనిమిది శాతానికి పెంచి పత్తిని తక్షణం కొనుగోలు చేయాలి సార్. ఏదైతే మద్దతు ధర ప్రకటించిందో ఆ మద్దతు ధరగా తడిసినా ఎండినా ఏదైనా ఆ మద్దతు ధరకు కొంటేనే ఏమన్నా రైతు బయటపడే పరిస్థితి ఉన్నది అనేది మీ సందర్భంగా రైతుల తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా దాన్ని ప్రభుత్వం తక్షణమే నెరవేర్చాలి. ఇవాళ ఎలక్షన్ల కొరకు సీట్ల కొరకు కాదు, రైతాంగాన్ని వ్యవసాయాన్ని మన రాష్ట్రంలో కాపాడాలనేదే మా యొక్క విజ్ఞప్తి సార్.
శ్రీనివాస్ శ్రీనివాస్ గారు మళ్ళీ మీ దగ్గరికి వస్తాం సమస్యల గురించి
సార్.
మీ దగ్గరికి వస్తాం ఆ సమస్యల గురించి మాట్లాడే ముందు దానికంటే ముందుగా
మాట్లాడే ముందు. దానికంటే ముందుగా అత్యంత కీలకమైంది ఇప్పుడు మనం ఇప్పుడు మొంథా తుఫాన్ ఏ విధంగా వచ్చిందో వాటికి సంబంధించి, అంటే తుఫాను హెచ్చరికలు ఏ విధంగా ఉన్నాయి భవిష్యత్తులో, దాంతోపాటు ఇప్పుడు ఈ మొంథా తుఫానుకు సంబంధించి ఏం జరిగిందన్న అంశం గురించి మాట్లాడడానికి హైదరాబాద్ వాతావరణ కేంద్రం నుంచి ధర్మరాజు గారు మనతో పాటు లైవ్లో పాల్గొంటున్నారు. ధర్మరాజు గారు చెప్పండి, అసలు ఏ ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ మొంథా తుఫానుకు సంబంధించి ఎలాంటి ప్రభావితం ఉంది
యా మొంథా తుఫాన్ గురించి గత నెల ఇరవై నాలుగు నుంచే మేము హెచ్చరికలు అనేవి తయారు చేయడం జరుగుతుంది.
ప్రభావితం తుఫాను గురించి ఇరవై నాలుగు నుంచి హెచ్చరికలు అనేవి తయారు చేయడం జరుగుతుంది.
ముఖ్యంగా దీని యొక్క కొంచెం మనకి తీరాన్ని తాకిన విషయంలో కొంచెం కిందకి తాకింది అనేసి వచ్చిన చర్చ కూడా ఉంది. బట్ మనకు వచ్చేసరికి తుఫాన్ అనగానే ఈ ప్రకృతి వైవిధ్యాలు అనేవి మనకు ఉన్నటువంటి డేటాని బేస్ చేసుకుని మనం ఎప్పటికప్పుడు ఈ యొక్క ఈ యొక్క తుఫాన్లకి సంబంధించినటువంటి వాతావరణ సమాచారం అనేది ఎప్పటికప్పుడు జారీ చేయడం జరుగుతుంది. ఇటు మనకున్నటువంటి ఆ రాజేంద్ర నగర్ agriculture యూనివర్సిటీతో కూడా అనుసంధానంగా మనం ఎప్పటికప్పుడు ఈ యొక్క హెచ్చరికలు అనేవి జారీ చేయడం జరుగుతుంది. అట్లాగే ఇటు మన తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ శాఖతో కూడా అనుసంధానంగా కూడా మనం పనిచేస్తున్నాము. సో ఈ యొక్క హెచ్చరికలు అనేవి ఆయా జిల్లా యంత్రాంగానికి ఎప్పటికప్పుడు
సార్? ఏ ఏ ప్రాంతాల్లో ఎక్కువగా ప్రభావితమైంది సార్?
యా ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇటు ఆంధ్ర తీర ప్రాంతంలో ఎక్కువగా ప్రభావితం అయింది. ఇరవై తొమ్మిదిని కనుక చూసుకున్నట్లయితే దీని యొక్క ప్రభావం అనేది ఇరవై తొమ్మిదిన ఆంధ్రాలో ఎక్కువ కొనసాగింది. సో ఆంధ్రాలో ఒక్కసారి తీరాన్ని దాటిన తర్వాత ఎక్కువ ఈదుడుగాళ్ళ ప్రభావం వల్ల అనేక చెట్లు అనేవి నా నేలకు మట్టమైన సంఘటనలు కూడా చూడొచ్చు. ఇట్లాగే చూసుకున్నట్లయితే తీర ప్రాంతంలో ముఖ్యంగా ఏ ఏ పంటలు ఉన్నాయో ముఖ్యంగా ఈ సమయంలో పంట అంతా కూడా రైతులకు చేతికొచ్చే సమయం అన్నమాట. కొన్ని రైతులు కొన్ని చోట్ల అయితే ఆల్మోస్ట్ పంట కోసి ఆ కుప్పనూర్చిన సందర్భాలు ఉన్నాయి. ఆల్మోస్ట్ ఈ ఇంకా ఆల్మోస్ట్ ఈ మార్కెట్లో అమ్మే దిశలో వాళ్ళు ఉంటున్న సమయంలో ఇలాంటి ఆ అకాల వర్షాలు అనేవి ఒక విధంగా వాళ్ళకి పెద్ద నష్టాన్ని వాటిల్ల చేస్తాయని కూడా చెప్పొచ్చు.
సార్ ఇప్పటివరకు జరిగి ఇప్పటివరకు జరిగింది ఒక ఎత్తు అయితే భవిష్యత్తులో మరో తుఫాన్ హెచ్చరిక ఉందని అందరూ మాట్లాడుకుంటున్నారు, దాని గురించి ఏమంటారు సార్?
ఒక విధంగా యా ముఖ్యంగా చూసుకున్నట్లయితే భవిష్యత్తులో అంటే సర్వసాధారణ అక్టోబర్, నవంబర్, డిసెంబర్ వచ్చేసరికి తుఫాన్లు అనేవి బంగాళాఖాతంలో ఏర్పడే అవకాశాలు ఉంటాయి. బట్ ప్రస్తుతానికి చూసుకున్నట్లయితే ఆ అల్పపీడన ప్రాంతం కొనసాగిన తర్వాత అది తుఫానుగా మారుతూ అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ప్రస్తుతం సోషల్ మీడియా నెట్వర్క్స్ లో ప్రజలు అనేకమైనటువంటి భయాందోళన అంటే తప్పుడు సమాచారాన్ని కూడా ఎక్కువగా తీసుకువెళ్ళడం వల్ల ప్రజలు కానీ రైతాంగం కానీ ఒక విధంగా భయభ్రాంతులు అవుతున్నారనే చెప్పాలి. ప్రస్తుతం ఎటువంటి హెచ్చరిక తుఫానుకి సంబంధించి ఎటువంటి హెచ్చరిక కూడా లేదు. ప్రస్తుతం అది చూసుకున్నట్లయితే చాలా బంగాళాఖాతంలో చాలా దూరంగా ఒక అల్పపీడనం అనేది కొనసాగినప్పటికీ కూడా అది బంగాళాఖాతానికి చేరువయ్యేసరికి అది సముద్రంలోనే ఒక విధంగా బలహీనపడే అవకాశం కూడా కనిపిస్తుంది. సో ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క సీజన్ అక్టోబర్ నవంబర్ సీజన్ లో ఒకటి నుంచి రెండు తుఫాన్లు అనేవి సర్వసాధారణంగా ఏర్పడుతుంటాయి. ఒక విధంగా చూసుకున్నట్లయితే ముందస్తుగానే వీటికి నామకరణం అనేది చేయడం వల్ల ఈ యొక్క నామకరణానికి సంబంధించినటువంటి నేమ్స్ అనేవి కూడా ఈ యొక్క వెబ్సైట్ లో మనకి ఆ సులువుగా దొరకడం వల్ల కూడా ముందస్తుగానే ఒక బంగాళాఖాతంలో తుఫాన్ ఏర్పడింది అనేసి దానికి ఏదో పేరు పెట్టారనేసి ప్రజల్ని అనేక భయభ్రాంతులుగాను తప్పుదోవ పట్టించడం ఈ సోషల్ మీడియాలో ప్రస్తుతం కొనసాగుతున్నటువంటి నెట్వర్క్ ఛానలింగ్ లో కూడా ఎక్కువ
Right sir,
అంటే
తరచూ జరుగుతున్నాయి.
రైట్ సార్, మళ్ళీ మాట్లాడదాం. జమలయ్య గారు, ఏపీ నుంచి జమలయ్య గారు, చెప్పండి సార్, ఏపీలో ఎట్లాంటి పరిస్థితి ఉంది, రైతులు ఏం కోరుకుంటున్నారు? అన్మ్యూట్ చేయండి జమలయ్య గారు, ఫస్ట్ మీరు అన్మ్యూట్ చేయండి, మీదే అన్మ్యూట్.
ఆంధ్రప్రదేశ్లో మొన్న మొంథా తుఫాను వల్ల దాదాపు ప్రభుత్వ లెక్కల ప్రకారం నాలుగు లక్షల ఎకరాల్లో పంటలు దెబ్బతిన్నాయి. రొయ్యలు, చేపల చెరువులు సంబంధించి కూడా ఐదు వందల పద్నాలుగు కోట్ల రూపాయలు నష్టం జరిగింది. ఉద్యానవన పంటలు ఒక ముప్పై వేల హెక్టార్లలో పంటలు దెబ్బతిన్నాయి. టోటల్ గా మొంథా తుఫాను వల్ల ఆంధ్రప్రదేశ్ లో అన్ని రంగాల్లో కలిపితే అధికారికంగా ఎనిమిది వేల రెండు వందల అరవై తొమ్మిది కోట్ల రూపాయల నష్టం. కానీ వాస్తవంగా చెప్పాలంటే మా రాష్ట్ర ప్రభుత్వం కొంచెం తక్కువ అంచనా వేసి పంపించిందో మరి ఆలోచన ఉంది. ఎందుకంటే ఇందాక వాతావరణ శాఖ వాళ్ళు చెప్పినట్టు మా కోస్తా తీర ప్రాంతాల్లో తుఫాను ప్రభావం ఎక్కువగా ఉంది. ఈదురు గాలుల వల్ల పంటలన్నీ పడిపోయాయి, నీటి మునిగిపోయాయి. అరటి, వరి, మొక్కజొన్న, పత్తి, అదేవిధంగా అన్ని రకాలు అంటే వ్యవసాయ పంటలు, వాణిజ్య పంటలు, మన ఆక్వా పరంగా చెప్పాలంటే కూరగాయలు, అనేకమైన రకాల పంటలన్నీ కూడా దెబ్బతిన్నాయి. కోట్ల రూపాయలు నష్టం జరిగింది. రెండు మూడు రోజుల్లోనే హడావుడిగా ఎన్యూమరేషన్ చేసి ఆ ఆ ప్రాథమిక అంచనా అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వానికి మా ప్రభుత్వం పంపించింది. అలా కాదని చెప్పేసి మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళినప్పుడు అంచనా గడువు పెంచి ఎన్యూమరేషన్ చేస్తూ ఉన్నారు. వ్యవసాయ రంగంలోనే ఎనిమిది వందల ఇరవై కోట్ల రూపాయలు పైగా నష్టం జరిగిందని చెప్పేసి ప్రాథమిక అంచనా జరుగుతూ ఉంది.
వందలండి.
అది సరైనది కాదు, ఇంకా కూడా అంచనాలు వేస్తా ఉన్నారు. అవన్నీ చెప్పాలంటే అన్నీ లేని విధంగా తీర ప్రాంతాల్లో ఈదురుగాలులు, అదేవిధంగా మెట్ట ప్రాంతాల్లో అధిక వర్షాలు, భారీ వర్షాలు వచ్చేసి పత్తి పంట దెబ్బతినిపోయింది. కాయంత గుల్లగా మారిపోయింది, నల్లగా మారిపోయింది, నాణ్యత దెబ్బతిన్నది. కింటా పత్తిని రెండు వేల రూపాయలు కూడా కొనుగోలు చేసే పరిస్థితి లేదు మా ఏంటి ఆంధ్రప్రదేశ్ లో. వరి పంట అయితే డ్యామేజ్ జరిగినటువంటి దాంట్లో ముప్పై నుండి నలభై శాతం వరి పంటే బాగా దెబ్బతిన్నది. అంతేకాకుండా అరటి తోటలైతే ఎవరో కక్షగట్టి వాటిని నరికేసినట్టుగా మొత్తం ధ్వంసం అయిపోయాయి. అరటికి అరవై వేల రూపాయల కవులు ఒక ఎకరానికి, పెట్టుబడి దాదాపు ఎనభై వేలు నుంచి తొంభై వేలు పెట్టారు. ఒక్కొక్క గెల రెండు వందల రూపాయలకి అమ్మాలి. ఇప్పుడు మొత్తం ధ్వంసం అయిపోయింది. అరటి రైతు రోడ్డున పడ్డారు. అదేవిధంగా వరి పంటకైతే కౌలు వచ్చి ఇరవై నాలుగు ఇరవై ఐదు బస్తాలు ఉంటుంది. డబ్బుల రూపాయలతో కొన్ని ప్రాంతాల్లో ముప్పై వేలు నలభై వేలు కూడా ఉంటుంది. ముందస్తుగానే కట్టి వ్యవసాయంలోకి దిగాలి. అదేవిధంగా ఇప్పటికే పెట్టుబడి ముప్పై ఐదు వేల నుంచి నలభై వేల రూపాయలు పెట్టారు. గింజ పాలు పోసుకొని గింజ పట్టే పరిస్థితి వచ్చింది కంకి. ఈ అంటే ఒక నెల రోజుల్లో కోతలు ప్రారంభమవుతాయి కొన్ని ప్రాంతాల్లో. చేతికొచ్చే సమయానికి ఈ మొంథా తుఫాను వల్ల తీవ్రమైన ప్రభావాన్ని కలిగించింది.
జుమలయ్య గారు మళ్ళీ మాట్లాడదాం మళ్ళీ మాట్లాడదాం మళ్ళీ సమస్యలు మాట్లాడదాం. సార్ చూసండి కదా, ఏపీ తెలంగాణ రెండు రాష్ట్రాల్లో పరిస్థితి ఏ విధంగా ఉందో. సో ఇట్లాంటి పరిస్థితుల్లో ప్రభుత్వం ఏ విధంగా ముందుకెళ్ళాడు, కేంద్ర ప్రభుత్వమైనా ఇటు రాష్ట్ర ప్రభుత్వాలైనా ఏ విధంగా చర్యలు తీసుకోవాలి?
అంటే ఇలాంటి పరిస్థితులలో కేంద్రమును రాష్ట్ర ప్రభుత్వాలకు కొంచెం అంటే ఒక ఫిక్స్డ్ నామ్స్ ఉన్నాయి. ఈ విధంగా నష్టం జరిగినప్పుడు ఎంత సహాయం చేయాలి, ఏం చేయాలనేది ఒక రూల్స్ ప్రకారం చేసేటువంటిది. కానీ నేను కోరేది ఏంటంటే అదేదో తొందరగా చేస్తే రైతుకు మళ్ళీ ఇంకొక పంట వేసుకోవడానికి పెట్టుబడికి సహాయం ఉంటుంది.
అవును,
అదేదో అయిపోయిన తర్వాత ఇంకో సంవత్సరం తర్వాత ఇచ్చినట్టయితే ఏం ఉండదు. కానీ ప్రభుత్వ సంస్థలలో కానీ ప్రభుత్వ విధానాలలో ఎట్లా అంటే లెక్కలు తీయాలి, లెక్కలు పంపాలి, అక్కడికి వెళ్ళి శాంక్షన్ రావాలి కేంద్రం నుంచి రాష్ట్రం నుంచి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత ఎక్కువ ఉంటుంది వ్యవసాయ రంగం కాబట్టి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం రైతులకు ఎంత వీలైతే అంత ముందైతే పెట్టుబడి సాయం చేయగలిగితే రెండవ పంటకు మళ్ళీ తయారవుతారు. రెండవ పంటకు ఏంటి విత్తనాలు ఇవ్వటం అలాంటివన్నీ చేయటం ఒకటైతే, రైతుల నుంచి వస్తున్న ముఖ్యమైన కోరిక ఏంటంటే ఈ తడిచిపోయింది, నాణ్యత తగ్గిందాన్ని మార్కెట్లో కొనడానికి ఇటు ప్రభుత్వ సంస్థలు దగ్గర ముందుకు రావట్లేదు. ప్రైవేటు వాళ్ళు ఎలాగో రారు, వచ్చినా కానీ వాళ్ళు తక్కువ ధర తీసుకుంటారు.
ఇప్పుడు పత్తి విషయానికి వస్తే కేవలం ఎనిమిది నుంచి పన్నెండు శాతం తేమ వరకే అంచనా.
అది అదేంటంటే అందరి సమస్య. ఇప్పుడు కొన్న వాళ్ళు మాత్రం ఎక్కడ పెట్టుకోవాలో, వాళ్ళు గోదాంలో పెట్టినట్టయితే నాణ్యత చెడిపోతుంది, రేపు ఎందుకు పత్తి పనికిరాదు.
అవును
అలాగే నల్లబడ్డది కానీ తేమ కొన్న వడ్లను కొని పెట్టినట్టయితే మొత్తం ముక్కిపోతాయి, రేపు అది ఎవరు బియ్యం మళ్ళీ మనం ప్రజా పంపిణీ వ్యవస్థలో వాడినా ఎవరు వాడరు. సో సమస్య ఉన్నది, ఆ సమస్యకు పరిష్కారం ప్రభుత్వం నేరుగా రైతుకు ఆర్థిక సాయం చేయాలి. ఆర్థిక సాయం చేస్తే ఎంతో కొంతగా రైతు ఎండ అంటే రైతులు అందరి దగ్గర కొన్నది మళ్ళీ ప్రభుత్వం ఎండబెట్టుకోవాలంటే ప్రభుత్వ వ్యవస్థ లేదు. కాబట్టి గోదాంలో పెట్టి మళ్ళీ స్టోర్ చేస్తే ఇంకా నా నష్టం ఎక్కువ జరుగుతుంది. కాబట్టి జరిగిన నష్టాన్ని భర్తీ చేయడానికి ప్రభుత్వం దగ్గర ఎక్కడి నుంచైనా నిధులు ఈ సంవత్సరం మాత్రం రైతును ఆదుకోవాలన్నది ఇటు అందరి నుంచి డిమాండ్ రావాలని ఒకటైతే, కనీసం భరోసా కలిగించేటట్టుగా తెలంగాణ ప్రభుత్వం కానీ అధికారులు కానీ వాళ్ళు కానీ అనకూడదు. కానీ ఒక ఎలక్షన్కు మొత్తం ప్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు అధికారులంతా ఒక చిన్న ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీలో ఉన్నారు. క్షేత్రస్థాయిలోకి వెళ్ళటం, రైతుకు భరోసా కలిగేయటం, మార్కెట్లోకి వెళ్ళటం, సమస్యలు తెలుసుకోవటం, ఇది ప్రభుత్వ బాధ్యత రహితంగా ఉంటుందనేది నేను ఒక బాధగా చెప్పవలసి వస్తుంది. కానీ ఇప్పటికైనా ఇవన్నీ మర్చిపోయి రైతును ఒక అవగాహన కల్పించడంతో పాటు ఆదుకుంటాము, మేము ఉన్నామన్నట్టు అభయహస్తం ఇచ్చి ఈ కార్యక్రమాన్ని మేము రూపొందించి దాని అనుగుణంగా చర్యలు చేపడితే బాగుంటుంది.
sir, thank you thank you so much sir చర్చలో పాల్గొన్నందుకు. ఈ చర్చలో పాల్గొన్న రైతులకు, రైతు సంఘాల ప్రతినిధులకు, నిపుణులందరికీ నమస్తే. మారుతున్న కాలానుగుణంగా వాతావరణంలో మార్పులు, ఈ తుఫాన్లు, విపత్తులు అన్నీ సహజమే. కానీ ప్రజలకు అన్నం పెట్టే రైతును ఆదుకోవడం ప్రభుత్వ కనీస బాధ్యత. ఈ చర్చలో మాట్లాడిన ప్రతి మాట ప్రభుత్వాలు తప్పకుండా వినాలని, రైతులకు సహాయం అందాలని మనస్ఫూర్తిగా హెచ్ఎంటీవీ కోరుకుంటుంది. ఇది ఇవాల్టి నేలతల్లి లైవ్ ఫోన్ ఇన్ చర్చా కార్యక్రమం. నమస్తే.